పార్లమెంటు ఆ, నియోజకవర్గాల సభల కోసం కృష్ణమాదిగ గారు తాజాగా సర్క్యులర్ విడుదల చేశారు. ఈ సర్క్యులర్ ప్రకారం ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు పర్యటన షెడ్యూల్ ఏంటో తెలుసుకుందాం. ఉదయం ఎనిమిది గంటలకి వరంగల్లోని mrps MSP ముఖ్య నేతలతో ఆ, సమావేశం ఆ, నిర్వహించారు. అదేవిధంగా పది గంటలకి వరంగల్లోని విలేకరుల సమావేశం, ప్రెస్ మీట్ ఆ, నిర్వహించడం జరిగింది. ఎన్డీఏ కూటమికి ఆ, మా ప్రభుత్వం, మా mrps మద్దతు ఉంటుందని, ఎన్డీఏ ద్వారానే వర్గీకరణ సాధ్యమవుతుందని అన్నారు. అదేవిధంగా ఆ, మధ్యాహ్నం రెండు గంటలకి మెదక్ జిల్లాలోని మాసాయిపేట బీజేపీ కార్యాలయంలో ఆ, పార్లమెంటు స్థాయి సమావేశం ఉంది. దీనికి mrps నాయకులు కూడా పాల్గొనున్నారు. అదేవిధంగా సాయంత్రం ఆ, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ, అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించనున్నారు. కిషన్ రెడ్డి గెలుపుకై mrps నేతలు అహర్నిశలు శ్రమించాలని పిలుపునిస్తున్నారు. ఈ నెల ముప్పై వరకు ఆ, తెలంగాణలో కృష్ణమాదిగ గారి పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశాలు ఉంటాయి. మే ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ అవుతాయి. పార్లమెంటు ఆ, ని-